Hi hello friends, welcome to my channel. ఇదైతే షార్ట్ షార్ట్ లాంగ్ ఫ్రాక్ అనమాట. ఇది బ్యాక్ సైడ్ వచ్చేసి నేను ఎట్లా ఇచ్చానంటే జిప్ ఇచ్చాను అనమాట, ఇన్విజిబుల్ జిప్ ఇచ్చాను. రౌండ్ నెక్ ఇచ్చేసి మనకి ట్యాజిల్స్ వచ్చేసి కొంచెం హెవీగా ఇచ్చాను అనమాట. ఒక త్రీ స్టెప్స్ ఇచ్చాను. ఫ్రంట్ వైపు వచ్చేసి వి షేప్ ఇచ్చాను అనమాట. చూడండి వీడియోలో ఎంత నీట్గా కనపడుతుందో, ఎక్కడ కూడా ఒక ముడత రాకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇది ఎట్లా క్లాత్ కూడా ఎట్లా అంటే ఇది మనకి కలర్ వచ్చేసి వైట్ అనమాట, మిల్క్ వైట్ లాగా ఉంది కొద్దిగా. అది కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉండడం వల్ల వాళ్ళు షెల్ఫ్ కాకుండా, లైనింగ్ సెల్ఫ్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఆలోచించినారనమాట. కస్టమరే, ఇది మనమైతే చేయలేదు, కస్టమరే దీన్ని ఇట్లా డిజైన్ చేసుకున్నారనమాట. అంటే లోపల వేరే క్లాత్ వేసుకోవాలని వాళ్ళదే అనమాట ఐడియా. ఇది మనం ఏమంటే స్టిచ్చింగ్ చేసినామన్నమాట. చాలా బాగుందన్నమాట. ఇది చూడండి ఫ్రంట్ వైపు కూడా చాలా ఎంత నీట్గా ఉంటుందంటే అంత నీట్గా ఉంటుంది. సింపుల్గా, హెవీగా ఏం లేదండి, చాలా సింపుల్గా వస్తుంది అనమాట. మనకి చూడండి లోపల వచ్చేసి నేను పింక్ కలర్ సాటిన్ అయితే వేసానండి. చూడండి కింద వైపు కూడా మనకి నార్మల్ జిగ్జాగ్ కాకుండా మనం వైర్ పెట్టి జిగ్జాగ్ చేపించామనుకోండి చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా చూడండి లాంగ్ ఫ్రాక్స్కి వచ్చేసి మనము వైరు పెట్టి చేపించండి, చాలా బాగుంటుంది అనమాట. చూడండి మనం వేసుకున్నా కూడా ఎక్కడ ముడత రాకుండా కొంచెం డిఫరెంట్గా అనమాట, బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.